దీన్ని జగన్మోహన్ రెడ్డి గత పాలకుల నిర్లక్ష్యము వైఖరితో చేసినటువంటి పనుల వల్ల ఈ రోజు మనం ముందుకు పోవాలంటే అడిగే పరిస్థితి లేదు. ఈ రోజు సీఎం గారు కూడా కేంద్రానికి వెళ్తున్నారు. ఏం కారణం అంటే నిధులు లేవు, ఏదో రకంగా ఏదో తెచ్చుకోవాలని చెప్పి. సో నిధులే లేవు మన దగ్గర. మనం నిలబడేదానికన్నా ఫస్ట్ రాష్ట్రం నిలబడాలి. రాష్ట్రం నిలబడి కొద్ది స్ట్రైన్ అయిన తర్వాత మళ్ళా మనం ఎలా నిలదొక్కాలని ఆలోచన చేయాలి. మనం నిలదొక్కున్న తర్వాత మళ్ళీ పార్టీ ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలనే దాని గురించి ఆలోచన చేసుకుంటూ పోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఖచ్చితంగా స్టార్టింగ్ నవ్వే డేస్ లో కొంత లాభం మన దగ్గర మానుకోవాల్సిందే. ఉదాహరణకి నెలకి నేను ఒక సమస్య గురించి నేను మాట్లాడితే, సంబంధిత అధికారులతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒకటే మాట, చేయాలని ఉన్నా మా దగ్గర నిధులు లేవని చెప్పింది. ఎందుకంటే ఆ సమస్య గురించి మాట్లాడేది బాగుండదని చెప్పి మాట్లాడడం లేదు. అది కొంచెం చూసింటారు. నిన్న మననే ఒక సమస్య గురించి మాట్లాడాను, సంబంధిత అధికారులతో మాట్లాడితే సార్ చేయాలని తప్పనుంది అన్నీ ఉన్నాయి సార్, కానీ ఏం చేద్దాం, మా దగ్గర మెటీరియల్ లేదు, ఫండ్ లేదు, ఇట్లా ఏం చెప్పండి. సో పై నుంచి రావస్తున్నాయి ఫండ్ ఆ సెక్షన్లో అయితే వాళ్ళు ఏదైనా చేయమన్నా కూడా. సో నిజంగా ప్రభుత్వం దగ్గర కానీ ప్రభుత్వ శాఖల దగ్గర కానీ కానీ నిధులు లేవు. ఉదాహరణకి మన నాయకులు నిన్న పంచాయతీరాజ్ శాఖ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ నిధులు తీసుకురాపా అని చెప్పి మొత్తం ఎంతగా అప్పులు ఉన్నాయి, ఎంత లోపు ఉందో అర్థమే కావడం లేదు నాకు అసలు. నేను జీతం నేను తీసుకోను, నా సొంత డబ్బులు పెట్టి నా ఫండ్స్ తెచ్చుకుని నేను ఆఫీసులో పెట్టుకుంటున్నాను అంటే ఆలోచన చేసుకోండి. ఇంకా పదవులు అవి ఇవి అనే దాని గురించి మనం మాట్లాడుకోకపోతే మన నాయకులు చెప్పేది ఒకటే ఒకటి చెప్తుండే ఎప్పుడు నిత్యం ఏమని చెప్తున్నా అంటే పదవులు మనం ఎత్తుకొని రావాలా అని చెప్పని చెప్తుంది. మనము ముందు పట్టణాధ్యక్షుడు చెప్పినట్టు మనము కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం పూర్తిగా మంది కదా. సో మనము అది చెప్పి మీరు అందరూ చెప్పినట్టుగా అడగండి అమ్మాయి అన్న పెట్టదు కాబట్టి అదే ఖచ్చితంగా మన సందర్భం వచ్చినప్పుడు సందర్భ సందర్భానుసారంగా మనం అడిగేది అడుగుతూనే ఉంటాం. అది చేసినా చేయకపోయినా ఖచ్చితంగా అడుగుతాం. అది చేయడం చేయకపోవడం వాళ్ళ విజ్ఞత. కానీ మనం మటుకు స్నేహపూర్వక భావంలోనే పనిచేసుకోవాలి. ఎందుకు చేసుకుంటూ పోవాలా అంటే నీకోసం నా కోసం కాదు, రాష్ట్రం దుర్భిక్ష పరిస్థితిలో ఉంది కాబట్టి. ఇక మన ఈగోల కన్నా మన పదవుల కన్నా కూడా మెయిన్ పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇరవై ఎనిమిది తగ్గినారు అంటే ఫస్ట్ మనం బాగుపడేది రాష్ట్రం బాగుపడేది కదా, అంతో ఇంతో మనం బాగుపడేది అని చెప్పని చెప్పి చెప్పారు. సో పవన్ కళ్యాణ్ ఫస్ట్ చెప్పినారు త్యాగాలు సిద్ధపడండి, ఈ టర్మ్ త్యాగాలు సిద్ధపడండి అని చెప్పి. అది పదవుల్లో అయినా మిగతా ఏ విషయంలో అయినా కానీ, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి చాలా క్లిష్టంగా ఉందన్నమాట. మరీ ముఖ్యంగా మనము ఏ పదవికైనా అర్హులమే, తీసుకున్నాం చేసుకోగలం, ఓకే. కానీ పదవీలు తీసుకుంటే ఇంకా చాలా బాధ్యతలు ఉంటాయి, అది మర్చిపోదాం. చాలా జవాబుదారితనం ఉంటుంది. ఉదాహరణకి మీరు అన్నట్టుగా సో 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 ఆ పేర్లు ఎందుకు మాట్లాడుకోవాలా, అది ఏది తీసుకున్నా కూడా టైం మెయింటైన్ చేయాలా, ఇన్వెస్ట్ పెట్టాలా. ఫస్ట్ నేను స్టార్టింగ్ మనకి పెట్టుబడి డబ్బులు ఇచ్చి చేయండి అందరూ ఏదన్నా కానీ. ఒకవేళ మనం దాన్ని తీసుకొని సంబంధిత శాఖకు సంబంధించిన ఒక ఏదో సంథింగ్ తీసుకున్నాం అనుకో, దాన్ని రైట్ టైంలో మనం కరెక్ట్ యూటిలైజ్ చేసి మనం చేయలేకపోయినామంటే ఎవరి మీద ఆశపడుతూ వస్తుంది? పార్టీ మీద, తీసుకున్న నాయకుడి మీద, ఇప్పించిన వ్యక్తి మీద, అన్ని మీద. సో మనకి ఇంకా అనుభవం అంటే అనుభవం లేదు, గమనిస్తుంటాం. పవర్ అనేది ఒక రోజు రెండు రోజులు ఒక నెల కాదు, ఫైవ్ ఇయర్స్ ఉంది, ఐదు సంవత్సరాలు మనకి. ఐదు సంవత్సరాల్లో ఏదోసారి ఏదో రకంగా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఒక్క రోజులో మాట్లాడి ఒక మనిషిని చెక్క చెక్ చెక్ చేసుకున్నాం అనుకో, మనం మనం పోలేము ఆయన దగ్గరికి, ఆయన మన దగ్గరికి రాలేదు, అబద్ధానికి రాదు. కానీ సమయస్ఫూర్తితో లౌక్యం ప్రదర్శిస్తూ మన పవన్ కళ్యాణ్ గారి మాటలను సూచనలు పూజాపాయంగా ఫాలో అవుతూ వెళ్తున్నాం అనుకో, ఖచ్చితంగా మనకు అద్భుతమైన అవకాశం వస్తుంది. ఇది రాబోతుంది మన దగ్గరే, మన బాస్ దగ్గరే సుమారు అత్యంతమైన గొప్ప పోర్ట్ఫోలియోస్ ఐదు ఉన్నాయి. మరి సినిమాటోగ్రఫీ, సివిల్ సప్లై, అడిషనల్గా మళ్ళీ అవి కూడా మనమే ఉన్నాయి. సుమారు అంటే ఒక ఏడు ఎనిమిది శాఖలు మన పరిధిలోనే ఉన్నాయి. బాస్ మనకి ఏ రకంగా లొకేట్ చేయాలో, ఏమి చేయాలో, ఏం కదా అనేది ఇంతవరకు ఒక విషయంలో కూటమిలో భాగస్వామ్యమైన వ్యక్తికి ఏ గ్రామంలో అంటే ఆ మాట ఉంటుంది కదా, నాయకులు లేని గ్రామంలో ఉందేమో కానీ సైనికులు లేని గ్రామంలో ఎంత విశ్లేషణ చేసింది ఆయన. ఖచ్చితంగా ఆయనకు అన్ని రకాల భావజాలం, అన్ని రకాల ఆలోచన ఉంది. మన బహుళ కూడా చెప్పింది ఏంటంటే, మొన్న మేము నేను కలవని కలిసినప్పుడు చాలా మంది సమన్వయ బాధ్యతతో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఒకటే ఒక మాట, మూడు మాటలు మాట్లాడు, మూడే మూడు మాటలు ఒకటే ఏం చెప్పినాడు? నంబర్ వన్ పాయింట్, నా శాఖ మీద పట్టు సాధించడానికి ఒక నెల ఒకటిన్నర నెల టైం పడుతుంది. రెండు, ఖచ్చితంగా అంటే ఎవరెవరు ఎక్కడెక్కడైతే పని చేసినారో వాళ్ళందరి మీద పార్టీ దృష్టి సారిస్తుంది, దానికి నేను ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటా. మూడు, మీరు రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిసారి పనిచేయండి. టీడీపీ నాయకుని దృష్టిలో పెట్టుకోను, బీజేపీ నాయకుని దృష్టిలో పెట్టుకోను, లేదా మన జనసేన నాయకుని దృష్టిలో పెట్టుకుని పనిచేద్దండి. ఈ టర్మ్ ఎందుకు మనం కలిసినామా అంటే నీకోసము, నా కోసము, చంద్రబాబు నాయుడు కోసము, ఇప్పుడు కోసం కాదు కలిసినది, రాష్ట్రం కోసము. ఇది మెయిన్ పాయింట్ మర్చిపోతున్నాం. రాష్ట్రం దుర్భిక్ష పరిస్థితిలో ఉంది, రాష్ట్రం కోసం మనం కలిసినాము. రాష్ట్రం కొద్దిగా ఆ డెవలప్ అయ్యి వెల్త్ క్రియేట్ అయితే, అంటే ఏంటి, డబ్బులు క్రియేట్ అయితే, మనమే మన ఇంట్లో ఏదైనా బడ్జెట్ ఒకటే బడ్జెట్, ముప్పై వేలు జీతం వస్తుందంటే ఇరవై ఐదు వేలకి మనం ఒక ప్రణాళిక తీసుకుంటాం, ఐదు వేలు సేవింగ్స్ పెట్టుకుంటాం. కానీ మన పరిస్థితి ఏంటంటే, మన రాష్ట్ర పరిస్థితి మనకి కావాల్సింది లక్ష రూపాయలు అయితే ఈయన మనకి వస్తుంది ఎంత ఉంది అబ్బా అంటే యాభై వేలు లేదు, అరవై వేలు లేదు, అంటే చాలా లీస్ట్ ఉందన్నమాట. సో ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి, సంపాదన పెంచుకోవాలి, అంటే డెవలప్మెంట్ చేసుకోవాలి. డెవలప్మెంట్ తర్వాత మనకి ఇది వెల్ఫేర్ దగ్గర రావాలి. సో పరిస్థితి అది ఉంది. సో కొద్దిగా వాళ్ళకు కూడా అడ్మినిస్ట్రేషన్ మీద వదిలిపెడితే నీట్గా ఆటోమేటిక్గా ప్రతి ఇది మన దగ్గరికి వచ్చేదానికి వాళ్ళ ఆస్కారంగా పనిచేస్తారు. అంటే వెల్త్ క్రియేట్ అవుతుంది, అప్పుడు మనకి ఏం రావాలని వస్తుంది. మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని మీరు మాట్లాడినటువంటి ప్రతి పోస్ట్ గురించి మీరు గుర్తుందో లేదో ఆ పోస్ట్ అని కూడా మన కళ్యాణ్ గారి పరిధిలో ఉండే పోస్టులు తెలుసు లేదో, అంటే జనసేన పార్టీ పరిధిలో ఉండే పోస్టులే. సివిల్ సప్లై, పంచాయతీరాజ్, గ్రామీణ శాఖ అన్ని మన పరిధిలోనే ఉన్నాయి. కేసీఆర్.
రెండో సిగ్నేచర్ గిరిజన ప్రాంతాల్లో అంటే తాండాలు, కొండ ప్రాంతాలలో సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అందాలని చెప్పని చెప్పని చెప్పి గిరిజన వాడలో పంచాయతీ ఆఫీస్ కార్యాలయాలు కట్టాలని చెప్పని చెప్పి రెండు. సో ఈ రెండింటిలో మీకు ఇదే రాజకీయ అర్థమైపోతుంది. మీరు ఎవరికైనా ఇచ్చినా ఎవరైనా చేసి అది మనకు దక్కుతుందా దక్కదా సెకండరీ పక్కన వదిలిపెట్టేస్తే వీళ్ళు చేస్తే ఆటోమేటిక్గా ఏమైతుందా అంటే మన బాసు చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటాడు. అంటే దాని ఏమంటారు, నిక్కచ్చిగా ఉంటాడు, పారదర్శకంగా, స్పష్టమైన తెలియదు అంటే పారదర్శకంగా ఉంటాడు అనమాట. సో ఎట్లా పడితే అట్లా నిధుల దుర్వినియోగం ఇంతకుముందు గత ప్రభుత్వంలో లాగా ఉండదు. మన ప్రభుత్వము ఆ ఎలాంటి ప్రభుత్వం అంటే కరప్షన్ ప్రభుత్వం కాదు, కరెక్షన్ ప్రభుత్వం. కరప్షన్ ప్రభుత్వం కాదు, కరెక్షన్ ప్రభుత్వం అంతే. సో అంత ఆషామాషిగా ఉండదు. కానీ ఏమైనా మీరు చెప్పిన పాయింట్ ఒకటి ఒక గొప్ప పాయింట్ అయితే ఒకటి ఉంది. నేను అందరూ మాట్లాడిన తర్వాత విన్నాను, నాకు ఒక అర్థమైందంటే మంచి పాయింట్. మన దగ్గర కూడా ఏదో ఒకటి ఉంటే ప్రజలతో మమేకం అవడానికి అవకాశం ఉంటుంది అనేది గొప్ప పాయింట్, మంచి పాయింట్. నేను ఇది నోట్ చేసుకున్నా, బాస్ గారికి కూడా ఇది ఖచ్చితంగా చేరవేసే ప్రయత్నం చేస్తాను హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పర్సెంట్. మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ముఖ్య మరి ముఖ్యంగా చాలా మంది మీరే మాట్లాడుతూ చెప్పినారు, వచ్చినా రాకపోయినా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకుంది ఏంటంటే సంపూర్ణమైనటువంటి విజయం కోసం పరితపించాలనేది, అంటే బాస్ని అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టేది చూడాలని చెప్పి మనకి ఇంకా కోరిక మిగిలింది. అంటే ఇంకా ఒక ఒక అడుగు దూరంలో ఉన్నాం మనం, ఇంకా అది కూడా ఒకటి ఉంది. సో ఇప్పుడు పదవి కోసమో ఇంకో దానికోసం ఇంకో దానికోసమో అందరితో గొడవ పడుకుంటూ పోతే కోసం జనసేన పార్టీని స్థాపించి తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఆయన నిజంగా కఠోర శ్రమతో ఈరోజు దిగ్గజాల్ని సైతం కలిపి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎప్పుడైతే అన్నాడో ఆయన చీలనివ్వను అని చెప్పి చెప్పి అదే దిశగా పయనించి కూటమి విజయంలో అత్యంత కీలక భూమిక వహించినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారికి జేజేలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అద్భుతంగా మిత్రులు అన్నట్లు చాలా మంది వక్తలు చెప్పినట్లు ఈ విజయానికి ఏది ఏమైనా నిస్వార్థంగా యువత, ఎస్పెషల్ యువత చాలా చాలా మనస కర్మన కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా జన సైనికులు చాలా చోట్ల మన నాయకులు అన్నట్టు జనసేన నాయకులు లేని ఊరుందేమో కానీ జన సైనికులు లేని గ్రామం మాత్రం ఉంది. నిజంగా జనసేన పార్టీ ఆవిర్భావమే నాయకుడు చెప్పినట్టు స్వాతంత్ర సమరయోధుల త్యాగాన్ని స్మరించుకుంటూ, నిజంగా ఆ తెల్లదొరలైతే పేరు కానీ పాలన మటుకు వాళ్ళ కుటుంబంలో కొనసాగుతుంది. అవన్నీ పాలదొరల ముఖ్యంగా భాషా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడాలన్నప్పుడు మిత్రుడు చెప్పినట్టు శ్రీ పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి ఆ త్యాగ నిరతని మర్చిపోకూడదు. మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి చెప్పి జనసేన పార్టీ స్థాపించాను. పేదవాడి కన్నీటిని తుడిచడానికి ముఖ్యంగా అని చెప్పి చెప్పి చెప్పినాడు. అదే ఆయన అదే దిశలో అదే భావజాలంతో పనిచేసుకుంటూ పోతున్నాడు. పార్టీ కూడా ఒక ఏడు భావజాలాన్ని పెట్టుకొని, అంటే ఒక ఏడు సిద్ధాంతాన్ని కరెక్ట్ గా పెట్టుకొని ఆ సిద్ధాంతాన్ని కులాలని, మతాల్ని, అభివృద్ధిని, పర్యావరణానికి సంబంధించి ప్రతి ఒక్కటి జాతీయ విశ్వంతని ప్రాంతీయవాదం అని చెప్పి చెప్పి ఒక ఏడు సిద్ధాంతాలు పెట్టుకుని ఆ ఏడు సిద్ధాంతాలు ఆ లైన్కి అనుగుణంగానే పనిచేసుకుంటూ చేసుకుంటా నిజంగా ప్రతికూల పరిస్థితుల్ని కూడా అనుకూల పరిస్థితులుగా మార్చుకుంటా యుద్ధం చేస్తే దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు ఈరోజు గొప్ప విజయము మనకి దగ్గరకు వచ్చింది. ఏదేమైనా విజయం ఆత్మాధికారం నిజంగా కారణం చెప్పినట్లాంటి మోడీ గారే మన వ్యక్తి మన నాయకుడి గురించి మాట్లాడాలంటే నిజంగా మనము చాలా చాలా గర్వంగా ఈరోజు ఆ గర్వంతోనే గుండె ఉప్పొంగుతుంది. అలాంటి సందర్భం ఈరోజు. ఏది ఏమైనా ఆ బాగా గుర్తు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు, ఎన్ని అవమానాలు, ఎన్నో రకంగా ఆయన్ని ఆయన అనుసరించేటువంటి మనలాంటి వ్యక్తుల్ని అందరినీ ఎన్నో మాటలు అన్నా, కులాన్ని తిట్టినా, మతాన్ని తిట్టినా, సహకరించకపోయినా మిగతా వాళ్ళు చాలా మంది ఫ్యాక్టర్స్ పెద్ద పెద్ద మేధావులు సహకరించకపోయినా కూడా ఆయన ఓన్లీ ఆయన రాసుకుంది ఏంటంటే ఖచ్చితంగా చెడుపై మంచి గెలవాలి అంటే టైం పడుతుంది, మనం పోరాటం చేయాలా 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 చేయాలని చెప్పి ఆ విజయ గర్వం ఎప్పుడు తలలో ఉండకూడదు. ఖచ్చితంగా ఒకసారి మన కాలం చూసుకోండి అని చెప్పినాడు. ఖచ్చితంగా మనం ఇప్పుడు మన మీద బాధ్యత పెరిగింది. తమ్ముడు చెప్పినట్టు ఖచ్చితంగా ఇప్పుడు నుంచి సొంత లాభం కొంత మానుకో అంటున్నారు అనమాట. సొంత లాభాన్ని కొంత మండల శాఖలో మనం మీకు తెలుసో లేదో అలుపెరగని పోరాటాలు చేశాం. భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్లో విపరీతమైనటువంటి వైసీపీ హవాలో నిజంగా ప్రశ్నించిన పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ మండలంలో కానీ పట్టణంలో కానీ ముఖ్యంగా నూట డెబ్బై మూడు కోట్ల వాటర్ ప్రాజెక్టు గురించి కానీ నీళ్ళ సమస్య గురించి ఫస్ట్ మాట్లాడింది మన జనసేన నాయకులే. రోడ్డు బ్రిడ్జి సమస్య గురించి ప్రత్యం నిత్యం నాయకులు ప్రజాప్రతినిధులు అందుబాటులో మాట్లాడింది మన జనసేన నాయకులే. రోడ్ల గురించి మాట్లాడింది మన జనసేన నాయకులే. జగనన్న కాలేజీ గురించి మాట్లాడింది మన జనసేన నాయకులే. నిజంగా ఎన్నో మంది ఎంతమంది బెదిరింపులు వచ్చినా కూడా నిజంగా కరడుగట్టినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని పురి పుచ్చుకొని నిజంగా ఆయనే స్ఫూర్తిగా నిలబడి మాట్లాడిన వ్యక్తులు వీళ్ళందరూ. మీ అందరికి నిజంగా మరొక్కసారి మీ అద్భుతమైన పోరాట పటిమకి నా జేజే తెలుపుకుంటూ శిరస్సు వంచి మరొకసారి నమస్కరిస్తాను.
అలాంటి పోరాటాలు మనం చేయగలిగినాం కాబట్టి ఈరోజు కూటమి విజయంలో చాలా చాలా కీలక భూమిక పోషించాం. నిజంగా అందరికీ తెలుసు, మన కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకుడికైనా టీడీపీ నాయకులు కూడా తెలుసు మనం ఎన్ని పోరాటాలు చేసినాము, ఏ కదా ఎంత మొండోళ్ళు, చూడడానికి పిల్లలు అయినచ్చేమో కానీ నిజంగా పోరాట పటిమలో ఎవరికి తీసుకోరు, ఎంత పెద్ద నాయకులకైనా తీసుకోరు అనేది నిజంగా మనలో స్పష్టం చేశారు. అది ఏదో రకంగా ఫేస్బుక్ ద్వారానో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మాట్లాడుతూనే ఉన్నాం. నిజంగా పార్టీని అయితే అంచెలంచెలుగా అంచెలంచెలుగా మనము ఒక బిల్డప్ చేసుకొని నియోజకవర్గంలో కూడా క్రియాశీలక సభ్యత్వాలు కానీ చాలా చేసుకుని ఉన్నాం. ముఖ్యంగా ఇంత గొప్పగా కష్టపడి ఈ రోజు ఒక విజయాన్ని మన దగ్గర తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఈ విజయాన్ని కాపాడుకుంటూ మనం ఎట్లా ముందుకు పోవాలనేదే బిలియన్ డాలర్ల ప్రశ్న. మనం ముందుగా ఎలా వెళ్ళాలి, ఏదేమైనా మనం సస్టైన్ కావాలా, మనం కూడా నిలదొక్కుకోవాలా అనేది అందరి నాయకులు కార్యకర్తలు సానుభూతి పరుల ఆలోచనగా ఉంది అని అర్థమవుతుంది. నాయకుడు చెప్పిన ముఖ్యమైన అంశం ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కలవడానికి.
నాకు చాలా సంతోషకరమైన విషయం ఏమంటే ఆర్ఎస్ గుత్తి ఆర్ఎస్కి సంబంధించిన ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గుత్తి గుత్తి ఆర్ఎస్లో కూడా జనసేన పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక్క మీటింగ్ కూడా పెట్టలేకపోయినామే అని మేము చాలా కొంతవరకు ఇబ్బంది పడ్డాం. ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో నారాయణ పాత్ర చాలా ఎక్కువ ఉంది. అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మనం ఇక్కడ ఏర్పాటు కావడం విషయం అందరికీ తెలిసిందే, పెద్దలు చెప్పారు. ఓబ్లేస్ అన్న చెప్పినట్టుగా అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు.
మణికంఠన్న గారికి, మరి మండల అధ్యక్షులు, మండల నాయకులకి, గ్రామ నాయకులకి, సురేష్ గారికి, మన మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర గారికి, అందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలందరికీ ముందుగా నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. మరి పార్టీ కోసం ఆహార్నిశలు పనిచేసి మరి అన్న యొక్క ఉంటూ మరి ఇన్ఛార్జి ఏం చెప్తే అది ఇక్కడ మండలంలో నడిపి మీరందరూ కూడా కసి కసితో పట్టుదలతో కృషితో కసి కృషి పట్టుదలతో కార్యక్రమాలు జయప్రదం చేయడంతో ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మెజార్టీ సాధించడం జరిగింది. లేకపోతే చాలా వెనుకబడిన తరగతి ఉంది. కనుక మరి ఈ ముప్పై ఆరు మండల గ్రామాలు ఇక్కడ పెద్ద మండలం కాబట్టి ఇరవై ఐదు పంచాయతీలు, మరి పదకొండు ఎంపీటీసీలు, ఇరవై ఐదు మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్స్, ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి.
రోజు ఈ సమావేశం ఏర్పడుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పొత్తులో భాగంగా తీసుకొని ఇరవై ఒక్క సీట్లకి రెండు ఎంపీలకి మొత్తము వచ్చేసి స్ట్రైక్ రేట్ హండ్రెడ్ హండ్రెడ్ సాధించాడు. అందుకు మనం నమ్ముకుని అతను ఇంత ఫైట్ చేసి గవర్నమెంట్ ఇన్ని చేసి ఈ రోజు అతను అతని స్థాయి ఏందనేది, స్ట్రెంత్ ఏందనేది ఈరోజు తెలియపరిచాము. ఇందులో భాగంగా మన గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలంలో గుత్తి పట్టణంలో కూటమి అభ్యర్థికి గెలుపొందిన ప్రతి ఒక్కరు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధనంజయ జోహార్ జనసైనికుడు ధనంజయ.
ధన్యవాదాలు. అధికారం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మన కార్యాచరణ ఎలా ఉండబోతోంది, మనం ఏం చేయాలా, రాబోయే కాలంలో మనం ఒక ప్రజా సమస్యల పైన ఎలా ముందుకు పోవాలి అనేటివి ఇంకా మనకి గైడెన్స్ రావాల్సి ఉంది. ఇప్పుడు ఉండే సమస్యలలో మండలంలో అయితేనేమి, పట్టణంలో అయితేనేమి, ఫీల్డ్ అసిస్టెంట్ అని, రేషన్ డీలర్లు అయితేనేమి, ఇట్లాంటివి కొన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని చాలా మంది టీడీపీ.